చాలా రోజుల నుంచి ఒక పెద్ద ఆవిడ ఒక కొండ చిలువను పెంచుకుంటుందట. అయితే దానికి రోజు ఆహారం ఇస్తూ దాన్ని బాగా చూసుకుంటూ దాన్ని కన్నబిడ్డలా చూసుకుంటుందట. అయితే అది కొన్ని రోజులకు ఎదిగి పెద్దదయిందట. ఆ పాము పెద్దదైన కాడి నుంచి అది క్రమంగా ఆహారం తీసుకోవడం మానేసిందట. అరే ఎందుకు ఇది కడుపు నిండా తినడం లేదు, ఆహారం తీసుకోవడం మానేసిందని ఆ అమ్మ ఎంతో బాధపడుతుందట. అయితే కొన్ని రోజుల తర్వాత దాని మనసులో ఒక ఆలోచన పుట్టిందట. నేను డైలీ ఆహారం తీసుకోకోకుండా ఉంటే ఆమెని నేను ఒళ్ళంతా చుట్టుకుని తన తలపై ముద్దు పెట్టుకోవాలి అనుకుందట పాము. అయితే ఆ విషయం ఆమెకి తెలియక పాపం బాధపడుతూ తన మనసెంతో నొచ్చుకుంటూ ఒక రోజున డాక్టర్ని తీసుకొచ్చిందంట. డాక్టర్ గారండి, ఇది రోజు అన్నం తినడం మానేసింది, ఏమైందో ఒకసారి చెక్ చేయండి అనేసి ఆ డాక్టర్కి చెప్పిందంట. డాక్టర్ అన్నారట, దీనికి ఏమీ లేదమ్మా, అంత బాగానే ఉంది, నార్మల్గా ఉంది అనేసి అన్నాడట. అయితే మరి ఎందుకు తినడం మానేసింది, ఈ మధ్య డల్గా ఉంటుంది ఎందుకు అని అంటే దాని మనసులో ఒక స్వభావం ఉంది అనేసి అన్నాడట. ఏమి ఆలోచన అంటే ఆ డాక్టర్ అన్నాడట, అది కొన్ని రోజుల నుంచి ఆహారం తినడం మానేసిందంటే మిమ్మల్ని ఒళ్ళంతా చుట్టుకుని మీ తలపై ముద్దు పెట్టుకోవాలనుకుంటుంది అన్నాడట. అరే నేను ఇంత ప్రేమ దీనికి, నేను పెంచిన మమకారం అట్లా నాపై చూపించుకుంటుంది అన్నదట ఆ తల్లి. డాక్టర్ అన్నాడంట, అది కాదే పిచ్చమ్మా, నువ్వు ఎంత పాలు పోసి పెంచినా ఎంత బాగా చూసుకున్నా కన్నబిడ్డలా అనుకున్నా అది పాము పాము కాబట్టి మిమ్మల్ని ఒళ్ళంతా చుట్టుకుని దాని నోటికి నీ తల సరిపోతుందా లేదా అని ఆహారం తినడం మానేసింది అన్నాడట. అంతే కదా, ఈ లోకం తీరు కూడా ఇట్లానే ఉంది. ఇప్పుడు మనం ఎంత నమ్మినా నట్టేట్లో ముంచేసేవాళ్ళే కానీ.